యోహానుసువార్త 19వ అధ్యాయము
యోహాను సువార్త 19వ అధ్యాయము 23వ వచనం
23వ వచనం నుండి 32వ వచనం వరకు.
32వ వచనం.
సైనికులు యేసును సిలువ వేసిన తరువాత
సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి
ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు
ఒక్కొక్క భాగము వచ్చినట్లు
వాటిని నాలుగు భాగములు చేసిరి.
వాటిని నాలుగు భాగములు చేసి
ఆయన అంగీని కూడా తీసుకుని
ఆయన అంగీని కూడా తీసుకుని
ఆ అంగీ కుట్టు లేక
ఆ అంగీ కుట్టు లేక
పైనుండి యావత్తు నేయబడినది గనుక పైనుండి యావత్తు నేయబడినది గనుక
పైనుండి వేయబడినది కనుక
వారు దాన్ని చింపక
వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో
అది ఎవనికి వచ్చునో అని దాని కోసరము చీట్లు వేయుదమని
అని దాని కోసము చీట్లు వేయుదమని
ఒకరితో ఒకరు చెప్పుకునిరి.
ఒకరితో ఒకరు చెప్పుకుని
వారు నా వస్త్రములను
వారు నా వస్త్రములను తమలో పంచుకుని
తమలో పంచుకుని నా అంగీ కోసరము చీట్లు వేసిరి
నా అంగీ కోసం చీట్లు వేసిరి
అను లేఖనము నెరవేరునట్లు
అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను.
ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి.
ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి.
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరి
క్లోపా భార్య అయిన మరియయు
క్లోపా భార్య అయిన మరియయు
మగ్దలేనే మరియయు
మగ్దలేనే మరియయు
యేసు సిలువ యొద్ద నిలుచుండిరి.
యేసు సిలువ యొద్ద నిలిచి
యేసు తన తల్లియు
యేసు తన తల్లియు
తాను ప్రేమించిన శిష్యుడును
తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా,
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని
ఇదిగో నీ కుమారుడు
అని తన తల్లితో చెప్పెను.
తన తల్లితో తర్వాత శిష్యుని చూచి,
తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి
ఆ గడియ నుండి ఆ శిష్యుడు
ఆ శిష్యుడు ఆమెను
ఆమెను
తన ఇంట చేర్చుకునెను.
తన ఇంట చేర్చుకునెను.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి
లేఖనము నెరవేరునట్లు
లేఖనము నెరవేరినట్లు
నేను దప్పిగొనుచున్నాననెను.
నేను దప్పికొనుచున్నాను.
చెరకుతో నిండియున్న
చెరకుతో నిండి ఉన్న
ఒక పాత్ర అక్కడ పెట్టియుండెను గనుక
పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక
వారు ఒక స్పంజి
వారు ఒక
చెరకుతో నింపి
చిరకతో నింపి
హిస్సోపు పుడకకు తగిలించి
హిస్సోపు పుడకకు
ఆయన నోటికి అందించిరి.
ఆయన నోటికి అందించి.
యేసు ఆ చిరక పుచ్చుకుని
యేసు ఆ చిరక పుచ్చుకొని
సమాప్తమైనదని చెప్పి
సమాప్తమైనదని చెప్పి తల వంచి
తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆత్మను అప్పగించెను.
ఆ దినము
ఆ దినము సిద్ధపరచు దినము.
సిద్ధపరచు దినము. మరుసటి
మరుసటి
విశ్రాంతి దినము
విశ్రాంతి దినము మహాదినము కనుక
మహాదినము గనుక ఆ దేహములు
ఆ దేహములు విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండునట్లు
సిలువ మీద ఉండకుండునట్లు
వారి కాళ్ళు విరగగొట్టించి
వారు కాళ్ళు విరగగొట్టించి
వారిని సిలువ వేయించుమని
వారిని సిలువ వేయించు
యూదులు పిలాతును అడిగిరి.
యూదులు పిలాతును అడిగిరి.
కాబట్టి సైనికులు వచ్చి
కాబట్టి సైనికులు
ఆయనతో కూడా సిలువ వేయబడిన
ఆయనతో కూడా సిలువ వేయబడిన
మొదటి వాని కాళ్ళను రెండవ వాని కాళ్ళను
మొదటి వాని కాళ్ళను రెండవ వాని కాళ్ళను
విరగగొట్టిరి.
విరగగొట్టిరి.